అంతేకాదు, సినిమాల్లో నిర్మాతలకి ఖర్చు పొదుపుగా ఉండాలని ఆయన తీసుకునే రెమ్యునరేషన్ కూడా ఈ కాలంలాగా పెద్దగా పెంచేవాడు కాదు. ఇంకోటి, సినిమాల్లో నటించే టైంలో ఆయనకి 4 సార్లు చెయ్యి ఫ్రాక్చర్ అయింది. కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు మాత్రమే మీకు తెలియజేస్తాను, చరిత్ర చెప్పాలంటే చాలా ఉంది కనుక. 4 సార్లు ఫ్రాక్చర్ అయితే ఆయన నాలుగోసారి ఒక సినిమా షూటింగ్ సందర్భంలో ఫ్రాక్చర్ అయింది. మళ్ళా మన పుత్తూరు కట్టు కడతాడు ఆయన, బేతాళరాజు గారు. ఆయన్ని పిలిస్తే, ఏమండి మీరు బయట తిరగొద్దంటే తిరిగారేంటండి అన్నగారంటే, లేదు తప్పనిసరి అయ్యి వెళ్ళాను అన్నాడు. అప్పుడు బేతాళరాజు గారు కట్టు కట్టాలంటే 3 సార్లు అయింది, ఇప్పుడు దీన్ని మళ్ళా పగ ఎరగొట్టాలన్నాడు. విరగ్గొట్టాలంటే చెయ్యి ఇట్లా పెట్టి కానివ్వండి మీ పని అన్నాడు. ఆయన కట్టమని కట్టేస్తే 2 ముక్కలైంది, మళ్ళా కట్టు కట్టారు. కట్టు కట్టిన తర్వాత 4 రోజులకే మళ్ళా షూటింగ్కి బయలుదేరాడు. నిర్మాత అడిగాడు, ఏమండి ఈ చేయితో ఎలా వద్దని. లేదు బ్రదర్, నేను షాల్ కప్పుకుంటాను, మీరు ఒక్క చేత్తోనే ఫైటింగ్ చేస్తా. ఫైటింగ్ సీన్ చేసినటువంటి ధీరోదాత్తుడు మన అన్న ఎన్టీ రామారావు గారు. మీరు ఒక సినిమాలో చూసి ఉంటారు. ఆ సినిమాలో ఆ విధంగా నటన చేసి పట్టుదలకి మారుపేరు. అంతేకాదు, ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు. ఏ టైంలో వచ్చాడు? పెద్ద ఎత్తున ఆయనకి రెండో ఇన్నింగ్స్ స్టార్ట్ అయ్యి వేటగాడు, రా, అడవి రాముడు, నా దేశం, బొబ్బిలి పులి, ఈ విధంగా జరుగుతూ పెద్ద ఎత్తున రెమ్యునరేషన్ వచ్చే రోజుల్లో సహజంగా నటులందరూ కూడా సినీ కెరీర్ అయిన తర్వాత వస్తారు. కానీ ఆయన ప్రజలు నన్ను 60 ఏళ్ళు ఆశీర్వదించారు, ఆయన వారు నాకు ఇచ్చినటువంటి సేవలకి నేను వాళ్ళ రుణం తీర్చుకోవాలని చెప్పేసి రాజకీయాల్లోకి వచ్చాడు. రాజకీయాల్లోకి రావటమే తడవు. అప్పటి వరకు ప్రజల్ని ఎవరు కూడా లెక్క పెట్టలేదు, కానీ ఓటు బ్యాంకుగా పరిగణించారు. ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పిలుస్తుంది రా కదిలి రా అని ప్రజలందరికీ పిలుపిచ్చినటువంటి మహానుభావుడు. అంతేకాదు, ప్రజలందరిలో కూడా నా తెలుగింటి ఆడపడుచులని సమాజంలో సగభాగం ఉన్న మహిళల్ని ఆహ్వానించాడు. కుర్రోళ్ళందరినీ కూడా తెలుగు యువతని ఆహ్వానించాడు. రాజకీయాల్లో ఒక కొత్త తరాన్ని సృష్టించాడు. అప్పుడు దాకా ప్రజలు రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళే సంస్కారం ఉంటే, ఈయన 35,000 కిలోమీటర్లు ఏసీ లేనటువంటి చైతన్య రథంలో రాష్ట్రం నలుమూలలా కలయదిరిగి ప్రజలందరి సమస్యలు తెలుసుకొని ఉప్పెనలాగా 35 ఏళ్ళు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలదోసి కాంగ్రెసేతర ప్రభుత్వాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. వచ్చిందే తడవుగా ప్రజల కోసం ఏమైతే చెప్పాడో చెప్పిందంతా చేసినటువంటి మనిషి ఎన్టీ రామారావు గారు, నాయకుడు ఎన్టీ రామారావు గారు. చెప్పేదే చేసేవాడు, చేసేదే చెప్పేవాడు.